దోమల్ని చంపడానికి మీ ఇంట్లోనే విషం వాడుతున్నారని మీకు తెలుసా? ఇండియాలో 14 కోట్ల ఇళ్లలో ఉన్న ఈ డేంజరస్ ప్రొడక్ట్ ఏంటో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అదే ఈ ఇల్లీగల్ మస్కిటో అగర్బత్తీస్. చాలా ఈజీగా ఇవి మన అందరి ఇళ్లలోకి వచ్చేసినాయి. వచ్చినట్టే చాలా ఈజీగా దోమల్ని కూడా చంపేస్తున్నాయి కూడా. కానీ దీనివల్ల లాంగ్ టర్మ్ లో మనం పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ ఇల్లీగల్ అగర్బత్తీస్ ని ఎలాంటి government approval and safety testing లేకుండా తయారు చేస్తారు. వీటిలో అన్రిజిస్టర్డ్ కెమికల్స్ కలుపుతారు. లాంగ్ టర్మ్ యూజ్ చేస్తే మీకు, మీ పిల్లలకి చాలా డేంజరస్ రోగాలు వచ్చే ఛాన్స్ ఉంది. అసలు షాకింగ్ విషయం ఏంటంటే ఈ ఇల్లీగల్ అగర్బత్తీస్ ని ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా తయారు చేస్తున్నారు. లైసెన్స్ లేదు, స్టాండర్డ్స్ లేవు, సేఫ్టీ చెక్స్ అయితే అస్సలే లేవు. ఎన్నిసార్లు రైడ్ చేసినా, బ్యాన్ చేసినా ఈ ఇల్లీగల్ ప్రొడక్ట్స్ కొత్త కొత్త పేర్లతోని మళ్ళీ మార్కెట్లోకి వస్తున్నాయి. Government regulated repellents and genuine products మీద ఒక CIR number ఉంటుంది. ఈ నంబర్ కేవలం గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం టెస్ట్ చేసి సేఫ్ అని చెప్పిన ప్రొడక్ట్స్ మీద మాత్రమే ఉంటుంది. అందుకే ఇవి యూజ్ చేయడానికి చాలా సేఫ్. సో నెక్స్ట్ టైం మీరు దోమల నుంచి మీ ఫ్యామిలీని కాపాడుకోవడానికి ఏదైనా ప్రొడక్ట్ కొంటే దాని మీద CIR number తప్పకుండా చెక్ చేయండి. లైక్ అండ్ సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.